హాయ్ అండి, ఈరోజైతే మంచి sweet resipi అనేది చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నవరం సత్యనారాయణ స్వామి prasadam లాగా ఉంటుంది. మనం చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనకి దగ్గరలో ఉగాది ఉంది కాబట్టి ఉగాదికి ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ పై బాండి పెట్టుకోవాలి. కొంచెం దలసరిగా ఉండేది పెట్టుకొని ఒక రెండు మూడు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. ఇది బన్సూరి రవ్వ అండి, అదే goduma nuka, పెద్ద రవ్వ. ఇది వన్ కప్ తీసుకోవాలి. మనం ఈలోగా మూడు కప్పులున్నర నీళ్ళు అయితే మరిగించి పెట్టుకోవాలండి. మనం ఈ రవ్వని కడాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. నెయ్యి సరిపోకపోతే మధ్యలో కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈలోగా చూడండి, మనకి రవ్వ కూడా బాగా వేగింది, వాటర్ కూడా మరిగిపోయింది. ఆ వాటర్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వదిలేయకుండా, వదిలేస్తే మాడిపోయే అవకాశం ఉంటుంది. మనం వన్ కప్ రవ్వ తీసుకున్నాం కదండి, ఫస్ట్ అయితే హాఫ్ కప్ పంచదార అనేది వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పంచదార వేసి బాగా కరిగించుకోవాలి. మరొకసారి మూత పెట్టి పంచదార కరిగి బాగా ఉడికిన తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి కంపల్సరిగా. ఇప్పుడైతే వన్ కప్పు బెల్లం పొడి అండి. ఇది ఈ పాత బెల్లం అంటారు కదా, అది వేయడం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది. ఈ తెల్లగా ఉండే బెల్లం కంటే ఈ బెల్లం వేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మనం చేసే డిష్ కూడా చాలా మంచిగా కలర్ వస్తుంది. చూసారండి ఎంత బాగా వచ్చిందో. బెల్లం అనేది కప్పున్నర వేసుకోవాలి, అంటే రెండు కప్పులండి. వన్ కప్పు రవ్వకి రెండు కప్పులు బెల్లం అనమాట. నేను హాఫ్ కప్ పంచదార వేసాను. మీకు ఇష్టం ఉంటే రెండు కప్పులు బెల్లం వేసుకోవచ్చు, లేదంటే పంచదార కూడా కలిపి వేసుకోవచ్చు. ఒకసారి అయితే మళ్ళీ కలుపుకొని దగ్గర పడిన తర్వాత మరొకసారి మూత పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో అయితే రెడీమేడ్గా దొరికే ఎండు కొబ్బరి అయితే వేసాను నేను. మీ ఇంట్లో ఉండే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇలా రెడీమేడ్గా దొరికేదైతే మనకి నిల్వ కూడా ఉంటుందండి. ఎండు కొబ్బరి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక నాలుగైదు యాలకులు కూడా ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుంటే యాలకుల ఫ్లేవర్ అంతా ప్రసాదానికి బాగా పడుతుంది. ఈలోగా హాఫ్ కప్ నెయ్యి అయితే పడుతుందండి ఈ ప్రసాదానికి. మనం తీసుకున్నాం కదా షుగర్, అదే కప్పుతోనే హాఫ్ కప్ నెయ్యిలో మనకు నచ్చినన్ని జీడిపప్పులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఎంత బెల్లం వేసినా మనం స్వీట్లో కొంచెం సాల్ట్ అనేది వేస్తే చాలా మంచిగా ఉంటుంది కదండి. అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈలోగైతే మనకి జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయింది. అది కూడా నెయ్యితో పాటుగానే వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మిగిలిన నెయ్యి కూడా వేసాను. వేసి ఒకసారి బాగా కలుపుకుంటే మనకి టేస్టీగా prasadam అనేది రెడీ అయిపోతుంది. మీరు ఫస్ట్ టైం చేసినా ఇదే కొలతలతో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి రాబోయే ఉగాదికి అయితే మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.